అమెరికా ఇరాన్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. అణు ఒప్పందం కుదుర్చుకోకపోతే ఇరాన్పై సైనిక చర్యకు దిగుతామని అగ్రరాజ్య అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి హెచ్చరించారు. ఇరాన్ అణుబాంబును కలిగి ఉండటాన్ని తాము అనుమతించబోమని స్పష్టం చేశారు. ఇరాన్పై దాడుల్లో ఇజ్రాయెల్ ప్రమేయం కూడా ఉంటుందన్నారు. ఇరాన్కు హెచ్చరికగా భారీ విధ్వంసం సృష్టించే బరువైన బాంబులను మోసుకెళ్లగలిగే బీ టూ బాంబర్లను ఇటీవలే హిందూ మహాసముద్ర ద్వీపంలో అమెరికా మోహరించింది.
ప్రతీకార సుంకాలతో ప్రపంచాన్ని ఉలిక్కిపడేలా చేసిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో కీలక చర్యకు సిద్ధమవుతున్నారు. ఇరాన్తో అణు ఒప్పందం కుదుర్చుకోవాలని తీవ్రంగా యత్నిస్తున్న ట్రంప్ ఆ డీల్కు ఇరాన్ అంగీకరించకపోతే సైనిక చర్యకు దిగుతామని హెచ్చరించారు. ఇరాన్ అణు ఒప్పందానికి అంగీకరించకపోతే సైనిక చర్య ఉంటుందా అని ఓ విలేకరి అడిగిన ప్రశ్నకు బదులిచ్చిన ట్రంప్ అవసరమైతే ఖచ్చితంగా ఉంటుందన్నారు. ఇందులో ఇజ్రాయెల్ ప్రమేయం కూడా ఉంటుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా అణు ఒప్పందం కుదుర్చుకోవడానికి ఎంతో సమయం లేదన్నారు.
We have a little time, but we don't have much time because we're not gonna let them have a nuclear weapon. Can't let them have a nuclear weapon. And we're gonna let them thrive. I want them to thrive. I want Iran to be great. The only thing they don't, they can't have is a nuclear weapon. They understand that. But with Iran, uh, yeah, if, if we if it requires military, we're gonna have military. Israel will uh, obviously be very much involved in that. He'll be the leader of that. But nobody leads us. We do what we want to do.
Nuclear డీల్పై శనివారం ఒమన్లో ఉన్నతస్థాయి చర్చలు ప్రత్యక్షంగా ఉంటాయని ఇటీవల ట్రంప్ పేర్కొన్నారు. ఈ చర్చల్లో దౌత్యపరమైన ఒప్పందానికి ఇరాన్ను నిరాకరిస్తే వారు పెద్ద ప్రమాదంలో పడిపోతారని తేల్చి చెప్పారు. ఇరాన్పై పెద్ద ఎత్తున బాంబు దాడులు చేస్తానని బెదిరించారు. అయితే అమెరికాతో ప్రత్యక్ష చర్చలు ఉండబోవని, పరోక్ష చర్చలు మాత్రమే ఉంటాయని ఇరాన్ చెబుతోంది. ట్రంప్ మొదటిసారి అధికారంలో ఉన్నప్పుడు ఇరాన్తో సంబంధాలు అంతంత మాత్రంగానే సాగాయి. ఆయన అధ్యక్షుడిగా ఉన్న సమయంలోనే రెండు వేల పద్దెనిమిదిలో అణు ఒప్పందం నుంచి అమెరికా వైదొలిగింది. ఇరాన్పై ఆంక్షలు విధించింది. అప్పట్నుంచి ఎన్నో ఏళ్లుగా పరోక్ష చర్చలు విఫలమయ్యాయి. ఈ క్రమంలోనే మరోసారి అణు ఒప్పందం కుదుర్చుకునేందుకు ట్రంప్ ఇటీవల సంసిద్ధత వ్యక్తం చేశారు. అయితే ట్రంప్తో ప్రత్యక్ష చర్చలను ఇరాన్ అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్ తిరస్కరించారు. పరోక్ష మార్గంలో చర్చలు జరిపేందుకు సిద్ధమని చెప్పారు. దీనిపై ట్రంప్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకవేళ అణు ఒప్పందంపై టెహ్రాన్ డీలుకు నిరాకరిస్తే బాంబు దాడులు తప్పవని హెచ్చరించారు. ఆ దేశం మునుపెన్నడూ ఎరుగని రీతిలో ఇవి జరుగుతాయన్నారు. ఈ హెచ్చరికలను Iran supreme leader Ayatollah Khamenei తీవ్రంగా ఖండించారు. అగ్రరాజ్యం దాడులకు తెగబడితే ఎదురు దాడులు చేసేందుకు వెనకాడమని స్పష్టం చేశారు.
ఇరాన్తో ఉద్రిక్తతలు నెలకొన్న వేళ ఇప్పటికే తమ వద్ద ఉన్న అత్యాధునిక యుద్ధ విమానాలు బీ టూ బాంబర్లను అమెరికా హిందూ మహాసముద్రంలో ఉన్న డిగో గార్సియా ద్వీపంలో మోహరించింది. అమెరికా వైమానిక దళం మొత్తం ట్వంటీ బీ రెండు బాంబర్లు ఉండగా వాటిలో ఆరింటిని అక్కడ మోహరించారు. స్టెల్త్ టెక్నాలజీ కలిగి ఉండే బీ టూ బాంబర్లు అత్యంత బరువైన బాంబులు, అణ్వాయుధాలను మోసుకెళ్లే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. యెమన్లో హోతీ తిరుగుబాటుదారులపై అమెరికా చాన్నాళ్లుగా వైమానిక దాడులు చేస్తోంది. ఈ దాడుల్లో బీ టూ బాంబర్లను కూడా వినియోగించినట్లు ఇప్పటికే అంగీకరించింది. డిగో గార్సియాలో వాటి సంఖ్యను పెంచడానికి మాత్రం ఇరాన్తో ఉద్రిక్తతలే ప్రధాన కారణమంటూ విశ్లేషణలు వెలువడుతున్నాయి. ఇరాన్లోని భూగర్భ అణుకేంద్రాలను ధ్వంసం చేయగల సామర్థ్యమున్న భారీ జీబీయూ ఫిఫ్టీ సెవెన్ బాంబులను ఈ బాంబర్లు మాత్రమే మోసుకెళ్లగలవని విశ్లేషకులు పేర్కొంటున్నారు. ఒక్కో జీబీయూ ఫిఫ్టీ సెవెన్ బాంబు దాదాపు పన్నెండు వేల మూడు వందల కిలోల బరువుంటుంది.